బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం ప్రభావంతో మంగళవారం ఏపీలోని పలు జిల్లాలకు వర్ష సూచన చేశారు వాతావరణ శాఖ అధికారులు ప్రకాశం నెల్లూరు తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది కాకినాడ కోనసీమ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఏలూరు కృష్ణా ఎన్టీఆర్ గుంటూరు బాపట్ల పల్నాడు రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడే ఛాన్స్ ఉందన్నారు వాతావరణ శాఖ అధికారులు అటు వాయుగుణం ప్రభావంతో తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది భద్రాచలంలో అత్యధికంగా ఇరవై రెండు డిగ్రీలు ఆదిలాబాద్లో అత్యల్పంగా తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి తిత్వా తుఫాను ప్రభావంతో చెన్నైలో వానలు దంచి కొడుతున్నాయి నాన్ గా పడుతున్న భారీ వర్షాలతో చెన్నై అతలాకుతలమవుతోంది నగరంలో పలుచోట్ల సబ్వేలను మూసివేశారు ప్రధాన రహదారులపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది చెన్నై మహానగరంలో అత్యంత ప్రధానమైన రహదారి మౌంట్ రోడ్ నిత్యం లక్షలాది మంది ఈ రోడ్డు ద్వారా రాకపోకలు సాగిస్తుంటారు వర్షం ధాటికి మౌంట్ పైకి భారీగా వరద నీరు చేరింది ఇక ఆసియాలోనే అతిపెద్ద వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్ మార్కెట్ కోయంబేడు మార్కెట్ను మూసివేశారు చెన్నైకి కిరీటం లాంటి మెరీనా బీచ్ కళ్ళ తప్పి వెలవెలబోతోంది సముద్రంలో అలల ఉధృతి ఎక్కువ అవటంతో బీచ్ను మూసివేశారు